Welcome to D media. పహల్గా ఉగ్రదాడి మూలాలు హైదరాబాద్లో లభ్యమయ్యాయి. NIA search మొదలైంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ఎంపీ అసాదుద్దీన్ ఓవైసీ గారికి స్వయంగా హోంమంత్రి అమిత్ షా గారు కాల్ చేసి అఖిలపక్ష సమావేశానికి హాజరు కావాల్సిందిగా కోరారు. ఈ నేపథ్యంలో అసాదుద్దీన్ ఓవైసీ గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి, మన దేశం పైన, మన నెత్తి పైన ఒక శైతాన్ కూర్చుంది. మరి ఆ శైతాన్ని ఎదుర్కోవడానికి జాతి మొత్తం ఏకం కావాలి. ఈ మట్టిలో పుట్టి పెరిగిన ప్రతి బిడ్డకి సురక్షితంగా జీవించే హక్కు ఉంటుంది. మరి ఆ సురక్షితత కోసం శైతాన్ని ముందు మనం ఎదుర్కోవాలి, వాళ్ళను నేలమట్టం చేయాలి. అందుకు జాతి మొత్తం కూడా ఏకమవ్వాల్సిన సందర్భం ఇది అని చెప్పి అసాదుద్దీన్ ఓవైసీ జాతికి పిలుపునిస్తూ ప్రెస్ మీట్ పెట్టారు. ఇది ఒక సంచలనం. దారుస్సలాంలో నిర్వహించిన సమావేశంలో ఇండియాలో ఉన్న ముస్లిం సోదరులందరికీ హిందువుల నుండి ప్రమాదం పొంచి ఉంది, జర జాగ్రత్త అని చెప్పి పిలుపునిచ్చిన అసాదుద్దీన్ ఓవైసీ ఇవాళ ఈ మట్టిలో పుట్టి పెరిగిన వారం మనం సురక్షితంగా జీవించాలంటే శైతాన్ని మనం తరిమి కొట్టాలి, శైతాన్ని నేలమట్టం చేయాలి అని చెప్పి జాతికి హితవు పలకడం, జాతిని ఉద్దేశించి ప్రసంగించడం నిజంగా ఆశ్చర్యానికి పురిగొల్పుతోంది. సో దీనిపైన మీరు కామెంట్ చేయండి. అలాగే భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేయాలి అని మీరు భావిస్తున్నారా? ఒకవేళ భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేస్తే జరగబోయే పరిణామాలు, ఆర్థిక సామాజిక రంగాలలో వచ్చే మార్పులు, వాటన్నింటిని ఎదుర్కోవడానికి మానసికంగా మీరు సిద్ధంగా ఉన్నారా? మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీరు కామెంట్ చేయండి. Please subscribe our channel and support me. Thank you.